ప్రతి ఆలయంలోనూ ఏదో ఒక సమయంలో మణిద్వీప వర్ణన ఉంటుంది. దేవి భాగవతం ప్రకారం శ్రీచక్ర బిందురూపిణి శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారు నివాసముంటే పవిత్ర ప్రదేశమే మణిద్వీపం. పద్నాలుగు లోకాలకు పైన ఉండే సర్వలోకంలో ఆమె కొలువై ఉంటారు. దేవి భాగవతంలో మణిద్వీపం గురించి వర్ణన ఉంది. అంతులేని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటి నవనిధులతో పాటు బంగారుమయమైన కొండలు ఈ ద్వీపంలో ఉన్నాయి. ఒక్కసారి మణిద్వీప వర్ణన మనసు పెట్టి పారాయణ చేస్తే కళ్లకు కట్టినట్టుగా మణిద్వీపం కనబడుతుంది. నిజంగా మనమే మణిద్వీపంలో అమ్మవారిని దర్శించుకున్న అనుభూతి కలుగుతుంది. అందుకే చాలా మంది ఇంట్లో మణిద్వీప వర్ణన పారాయణం చేస్తుంటారు. ఈ పారాయణంతో ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహంతో అన్ని అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని.